South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Sadanandam, నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను, నువ్వు నమ్ముతున్నావయ్యా?
ఆయ్, మరి ఎందుకు వచ్చారండి?
<laughs> గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చానయ్యా.
ఏంటండి
ఇదిగా కాంట్రాక్ట్ మీద నువ్వు ఎంతవరకు ఎంత సంపాదించావు?
మీకు తెలవంది ఏముంది చెప్పండి. సిమెంట్ లేకుండా వంతెల్ని కట్టి ఒక పది లక్షలను, ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించానండి.
వెరసి బుర్ర లేకుండా ముప్పై లక్షలు సంపాదించావు, అవునా?
ఏదో అంత మీ దయ.
ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చిందయ్యా. పడిపోకు. Jalaganga project central government sanction ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్లో నేను స్వయంగా చూశాను.
ఆ కాంట్రాక్ట్ మనకే వస్తుంటారా?
సరుకున్న మినిస్టర్తో నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నువ్వెంత తెలివి తక్కువ నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా. చూడు, ఈ విషయం పేపర్లో వచ్చిందంటే తూములు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు, కానీ నువ్వు ముందే తూములు కొనేసి రోడ్ల పక్క పడే.
దాంట్లో ఉన్న బాధ మీకు ఏం తెలుసు చెప్పండి. బిల్లు లేకుండా తూములు కొని ఒక్కొక్క తూముని లారీ మీద అక్కడ చేర్చాలి అంటే చేతిలో ఉన్న ముప్పై లక్షలు వదులుకున్నట్టే.
అబ్బా, కాంట్రాక్ట్లో ఆ డబ్బు రాబడదు కానీ లేవయ్యా, నేను చెప్పిన పని చేయి.
అయ్యా, ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతేనో?
చెవులో పువ్వు పెట్టుకున్న వాడిని కాంట్రాక్టర్ని చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా, చెప్పి పని చెయ్యి.
చాలా
ఇదిగా రాబడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ.
అలాగేనండి.
ఇదిగా స్విస్ బ్యాంక్.
అయ్యి బాబోయ్, అది సస్తే మర్చిపోను. మీరేం కంగారు పడకండి, తెల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తూములతో పూడ్చి పెట్టిచ్చేస్తాను.
పెంచలయ్యా ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందన్న అనుమానం.
సార్.
ఎందుకని మంచిది, నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా. కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలున్నాయి.
అలాగే సార్.
వెళ్ళు.
నమస్కారం అండి ఇంజనీర్ గారు.
నమస్తే సదానందం గారు, ఈ పైపుల్ని ఇక్కడ చేయించింది మీరేనా?
వాళ్ళెవరండి, నేను కాకపోతే ఇంత ఖర్చు భరాయించగలిగినోడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరున్నాడు చెప్పండి.
మీ పరపతి గురించి నేను అడగలేదు. అనుమతి లేకుండా వీటిని ఇక్కడెందుకు వేయించారు అని అడుగుతున్నాను.
ఏండి, ఈ ప్రాజెక్టుకి మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి. అదేమాత్రం వేయించానండి.
ఆహా, ఇది మీకే వస్తుందని జోస్యం చెప్పారా?
అవునండి, మా దగ్గర మీరు లంచం ఉంచుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని చిలక చెప్పింది.
షడప్! నీకొచ్చేది కాంట్రాక్ట్ కాదు, జైలు శిక్ష.
జైలు శిక్ష నాక? నువ్వేయిస్తావా? ఊరుకోవయ్యా, ఎవడనింటే నిజం అనుకుంటాడు.
కాసేపట్లో డీసీపీ ప్రతాపరావు గారు వస్తే నీకే అర్థమవుతుంది.
రేయ్, ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశాడురా. ఈడు బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు, కానీ ఈయన్ని థ్రిల్ చేసేయండి.
ఓహో, Deputy Commissioner of Police Prataparao గారా? పర్వాలేదు, కూర్చోండి.
పర్వాలేదు, నిలబడతాను.
ఏమిటో ఏమిటిలా వచ్చారు?
నేను నేరస్తుల కోసం వచ్చాను.
ఇక్కడ ప్రజా సేవకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి.
ఆత్మద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది రండి.
<laughs> ప్రతాపరావు గారు, నా సంగతి మీకు తెలియదేమో. నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మ అమ్మ అనలేదట, అహింస అహింస అన్నంట. నేను అలాంటి గాంధీవాదిని.
గాంధీ గారు వద్దన్న బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది. అది పదవిలో ఉన్నారు గనక.
అండి, ఇంతకీ ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు?
ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీరు తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు.
చాలా మంచివాడు పోయాడయ్యా. ఓ పూలదండ పురమాయించు.
ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందం గారు అక్కడ వేయించారని, ఆ తూముల తాలూకు కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు.
అదే అదే ఎల్లో జర్నలిజం.
దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు. కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు.
ఏమని రాశాడండి?
రాజా అని రెండు అక్షరాలు. రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా.
ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే ఎందుకు అనుకోవాలండి? రాజరాజ నరేంద్రుడు కావచ్చు, రాజగోపాల్ కావచ్చు, రాజవర్మ కావచ్చు, రాజనాల కావచ్చు, ఇలా లక్ష పేర్లు నేనే చెప్తాను.
రాజశేఖరం గారు, మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు. ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్హులే కావచ్చు. కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు. గుర్తుంచుకోండి.
అండి, ఈ డీసీపీ గారు కొంప మీదకి తెస్తాడేమోనండి.
నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు. ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషిని అపాయింట్ చేయాలి.
అన్నట్టు జ్ఞాపకం వచ్చిందండి, మా బామ్మరిది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి. ఆడు పనికొస్తాడంటారా?
మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా, మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు.
మరి డ్యాములు కడితే లటక్కన కూలిపోయింది అనుకోండి, అప్పుడు
నీకేం నష్టం అయ్యా? ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం. ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం.
అవునులేండి, ఆ నష్ట జాతకుడి గురించి మనకెందుకు.
ఏమయ్యా, ఇంతకీ ఆ నష్ట జాతకుడు ఎవడంటావు?
తమ్ముడు టిఫిన్ టైంకి ఎలా వస్తానాడు, ఇంకా రాలేదేమిటి? ఎప్పుడు అన్నమాట తప్పడే.
You are correct అన్నయ్య, నీ తమ్ముడెప్పుడు మాట తప్పడు. కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు.
అబ్బే ఏది ఇప్పుడే. కూర్చో తమ్ముడు కూర్చో. అమ్మాయి లత,
అన్నయ్య, లతను నువ్వు చాలా గారాబంగా పెంచుతున్నావు. క్రమశిక్షణలో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకి శిక్ష వేసే ప్రమాదం ఉంది. జాగ్రత్త.
అమ్మాయి.
నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఇక నా మనసు మనసులో లేదు. నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడి మొహం కళ్ళు చూడలేకపోతున్నాను. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా?
అమ్మాయి లత,
అమ్మో నాన్న.
అమ్మాయి లత, అమ్మాయి ఇంకేమిటమ్మా, అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా, మీ బాబాయ్ వేడెక్కిపోతున్నాడు.
ఏమిటి నాన్న?
నువ్వు తొందరగా రావాలి.
బాబాయ్ వచ్చాడా?
ఆ
వావ్, పద పద.
హలో, ఉన్నారండి, ఒక్క నిమిషం.
ఎవర్రా?
ఎవరో మినిస్టర్ గారంటండి.
మినిస్టర్ గారా? హలో, నమస్కారం అండి.
ఫోన్లో కూడా లేచి మాట్లాడాలా?
చెప్పండి సార్.
అదేనయ్యా మన సదానందం లేడు కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామ్మర్ది పేరుస్తాడు. రేపు ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ కుర్రని సెలెక్ట్ చేయి.
అతను అతనికి బొత్తిగా మెరిట్.
మెరిట్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా? అతను సెలెక్ట్ చేయి.
అలాగే సార్, అలాగే.
ఎవరన్నాయా?
మినిస్టర్ రాజశేఖరం గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇమ్మని ఫోన్ చేశారు.
ఇచ్చేస్తున్నావా?
పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా.
చిచి, నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధి తక్కువ.
తమ్ముడు.
అరే నువ్వు ఉండు బాబాయ్. నానేమన్నా తెలుగు తక్కువడా? ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేయడానికి.
మోసగాడినైనా నమ్మొచ్చు కానీ పిరికివాడిని నమ్మకూడదు. ఏం చేద్దంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు.
ఉండు డాడీ, నేను ఉపాయం చెప్పనా? మెరిట్ లో నెంబర్ వన్ కుర్రాడిని చూసి ఉద్యోగం ఇచ్చేయండి. మంత్రి గారు ఏమిటిలా చేశామని అడిగితే నాకు మతి మరపు ఎక్కువ, మీరు చెప్పిన కుర్రాడు పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి, సరిపోతుంది.
ఏ అలా చేస్తావా అన్నయ్య? చేస్తావా లేదా చెప్పు.
ఒప్పేసుకోండి డాడీ.
చేస్తానులే, చేస్తాను.
Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. దీనికి ఏకంగా కాలే జారినట్టుంది.
దేవ గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతూ పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేంటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు, ఏమనుకోకండి.
బాబు, మీరు రాజశేఖరం గారి తాలూకే కదూ?
యా, సిగరెట్ కాల్చొచ్చా?
పర్వాలేదు, తాగు బాబు. మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు. అవునవును, తెలుస్తూనే ఉందిగా.
అయితే నేను వెళ్ళొచ్చా?
మా మొహాన సిగరెట్ పొగ ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది. వెళ్ళరా బాబు. నెక్స్ట్.
Good morning everybody.
Good morning.
Good morning.
Please be seated.
Thank you sir.
Are you Mister Bhargava?
Yes sir.
Bhargavaramudu అంటే ఎవరు?
తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు.
భూమి చుట్టుకొలత ఎంత?
ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు.
భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత?
గంటకి వెయ్యి మైళ్ళు.
ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడెవరు?
Diego Maradona.
Engineer బాధ్యతలు ఏమిటి?
స్వార్థపరుడైతే దేశానికి వెన్నెముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం, నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది. డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు. ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల, అతను యుద్ధకాంక్ష గలవాడు, జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది.
మీ నాన్నగారి వృత్తి?
ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్.
ఆఖరిగా ఒక ప్రశ్న, ఈ క్షణంలో మా మనసుల్లో ఏముందో చెప్పగలవా?
నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని.
అలా ఎందుకు అనిపించింది?
ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక, అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక. అలా తెలబోకండి సార్. ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి? అతనుకున్న పురాణ పరిచయం, అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్, అతనుకున్న స్పోర్ట్స్ నాలెడ్జ్, ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు? మీరంతా అవకాశవాదులు. ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కాని మేధావులు. అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకొక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మాలు ఎక్కుతూనే ఉన్నాడు. ఎలా? తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి, అవి ఖర్చు అయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి. సార్, మహాత్మా గాంధీ తెల్లదొరతనాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లదొరతనాన్ని మాత్రం పోగొట్టలేడు. ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు, వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు, వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు. మీరు అడిగిన ఆ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్. మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది? He's a liar, he's a deserter. కట్టుకున్న భార్యని, కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు. ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను. అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం. ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు. అమ్మా, ఇంటిని ఇల్లాలిని గాలి కొదిలేసి సంఘం చేత నమ్మకద్రోహి అని ముద్ర వేయించుకున్న ఆ మనిషిని ఎందుకమ్మా పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటావు? నిజాయితీ నిలకడలేని ఆ మనిషి మూలంగానే కదమ్మా మనం సమాజం నుంచి విసిరివేయబడింది. ఎందుకు ఇంకా మన్నించి పారిపోయిన ఆ వ్యక్తి కోసం ఆరాటపడతావు? ఈ మనిషి నీడ ఇంట్లో ఉన్నంత కాలం మనకు పట్టిన పీడ వదలదు, నాకు మనశ్శాంతి ఉండదు.
భార్గవ, ఏమిట్రా ఈ పని?
ఈ పని ఏనాడో చేస్తుంటే
నీ తల్లి నీ కళ్ళ ముందే గుండె పగిలి చచ్చేదిరా.
అమ్మా!
భార్గవ, మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద? గుమ్మానికి రాసిన పసుపు, గుండెల మీద తాళి, నుదుటి కుంకుమ ఇంకా మిగిలున్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా. నేను బ్రతకుండగా నువ్వు ఆయన్నేం అనొద్దు.
తెరా, ఇంటర్వ్యూకి వెళ్ళావా?
వెళ్ళాను.
ఏమైంది?
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు, ఏమిటి దానికి అర్థం?
పాపం పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట. అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాకైపోతాయి.
ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏమిటి సరిగ్గా చెప్పు.
నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి?
ఎందుకు?
ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టకుండా నేను కూడా ఆటో నడుపుతాను.
భార్గవ, ఆ మాట అనొద్దురా. ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను. ఈ కళతో నిన్ను గవర్నర్ గారు అభినందించడం చూశాను. అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేనురా. వద్దు. ఈ దేశంలో మేధావులు నిరాశతో, నిస్పృహతో, నిరుత్సాహంతో రోడ్డును పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా.
ఏం జరుగుతుందిరా?
రక్తపాతం.
ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా, అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది.
ఏరా, నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా?
అదొక్కటేరా మనబోటి మధ్యతరగతి వాళ్ళకు మిగిలిన ఆస్తి. జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు.
సరే సరే, నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది, వెళ్ళి ఓదార్చు.
ఓదార్చిన ఆగని ఆవేదన రానాయన అది.
అయితే నన్ను ఓదార్చు.
దేనికి?
నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాఖ్యుడి వేషం నువ్వే వేస్తావని వరం ఇచ్చి వచ్చాను.
పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడువేనా? నేను వెయ్యను పో.
చంపే పో.
నా మాట విని నువ్వు వరూధిని వేషం ఏవే.
వేస్తానే. ప్రవరాఖ్యుడు ఎవరేస్తారు?
ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. ఇతని చూడు.
వీడా నోసుల సొద్దు.
పోనీ ఇతను?
వీడు సెన్సుల సొద్దు.
పోనీ ఇతను?
అబ్బా, వీడు బ్రెయిన్ సొద్దే.
ఎందుకే దాన్ని అలా ఉడికిస్తారు? అసలు ఫోటో చూపించండి.
రే భార్గవ్, నా మాట వినరా, నీ గడ్డం పుచ్చుకుని బతిమాలుతాను, నా మాట వినరా.
నేను విన్ను, నన్ను విసిగించుకో.
రే భార్గవ్ ప్లీజ్, నా మాట వినరా.
అరే నేను విన్నా అంటే
పెద్దమ్మా, ఏమిటా మాడవాసన? మాడిపోయిందా?
లేదులే.
ఇందా కూరగాయలు.
నా తల్లే, బంధుత్వం లేకపోయినా కన్న కూతుర్లా ఎంత అభిమానం చూపిస్తున్నావే.
రే రే నీ చేతులు పట్టుకుని బతిమాలుతున్నారా, నా కోసం వేరే వేషం.
ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నానో ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రా. నేను వెయ్యను.
రే రే నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాను రా, నా పరువు పోతుందిరా, నా కోసం వేషం వేయరా. నువ్వా? నువ్వెప్పుడొచ్చావు?
మీరన్నే గడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గరున్నాను, చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను, కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నప్పుడు ఇక్కడున్నాను.
నా ఏకైక భార్య కదా, అలా చూస్తూ నుంచోపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా.
అదేం అవసరం లేదు. అసలు అన్నయ్యని అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు?
అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా?
వరోధిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా?
ఎవరు వేస్తున్నారు?
లత.
లత అయితే ఒప్పుకుంటావా?
చచ్చా, లత అయితే ఏంటి, పీత అయితే ఏంటి, ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సే.
కరెక్టరా, కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు.
టికెట్లన్నీ అమ్మేశావా? ఎందుకు? ఆటో మీద అప్పు తీర్చుకోవడానికా?
కాదురా, ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయార్థం డొనేట్ చేస్తున్నాం.
ఒరేయ్ ఓసారి ఇంకో.
చచ్చా, బాగోదు, మావిడుంది.
నేను లోపలికి వెళ్తాను.
ఒరేయ్, ఒంగోకపోయినా నేను తనాల్సిందే. ఇంత మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ అని తెలుసుంటే ముందే ఒప్పేసుకునేవాడు కదరా.
అంతా గ్యాస్, ఇదంతా లత కోసమే.
లతవరే?
ఆ అబ్బాయికి తెలివితేటలే కాకుండా ఫైన్ ఆర్ట్స్ లో కూడా ప్రవేశం ఉందన్నమాట.
భార్గవ్ మీకు తెలుసా డాడీ?
మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడమ్మా, అదరగొట్టేశాడనుకో. మెరిట్కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి.
ఇవ్వాలి అంటున్నావు, ఇవ్వడం లేదా?
ఆ మినిస్టర్ గోల పెడుతున్నాడుగా.
నీతో ఫోన్ చేయడం నాదే బుద్ధి.
బాబాయ్ బాబాయ్ ఉండు బాబాయ్, నీ అలకపోవాలంటే డాడీ చేత ఆ మినిస్టర్కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి, అంతే కదా?
అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది.
మా డాడీని అంత తక్కువగా అంచనా వేయకు బాబాయ్. ధైర్య సాహసాల్లో ఆయన్ని గెలవగలిగిన వారు ఎవ్వరూ లేరు. అవసరమైతే ఎటువంటి పెద్దవాడినైనా ఎదిరించగలరు. తలుచుకుంటే ఇప్పుడే ఆ మినిస్టర్కి ఫోన్ చేయగలరు. నువ్వెంత, నీ కెపాసిటీ ఎంత, నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటం లేదు పో అని చెప్పగలరు.
హలో,
నేను భానోజీరావు మాట్లాడుతున్నాను.
నీకు నూరేళ్ళ అక్షయ, నీ గురించి మాట్లాడుకుంటున్నావు. ఏమిటి, మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా?
I'm sorry sir, ఇవ్వడం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను. అవునండి, ఏ అర్హత లైన ఒక చవటకి ఉద్యోగం ఇచ్చి నేను చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను.
ఏండి మంచి థ్రిల్లింగ్ న్యూసా?
నాకు కాదయ్యా, నీకే. మీ వాడికి ఉద్యోగం ఇవ్వనన్నాడు ఇంజనీర్.
అయ్యో బాబోయ్, గొప్ప థ్రిల్ చేశాడండి. మీ మాట నమ్మి ఐదు లక్షలు స్విస్ బ్యాంక్ లో జమ చేశానండి బాబు.
అబ్బా, మరో విషయంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు లేవయ్యా. కానీ ఇంజనీర్ ఉన్నట్టు మాటలా మార్చాడయ్యా.
అదేనండి,
ఆడి చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దోసగాన్ని పురమాయించాలి.
అచ్చా
ఆపు.
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వు ఎక్కడ చచ్చావంటరా? నీ కోసం ఎత్తుక్కోలేక నేను చచ్చాను. ఏటి గీత బుద్ధుడు అయిపోయావనుకున్నావా? మామిడి చెట్టు కింద కూకున్నావు.
ఒక నాయాల్ని మర్డర్ చెయ్యాలా, ఆడిటేపై వెళ్తాడంట, అందుకే ఇక్కడ బీటేశా.
అట్టగా రాజశేఖరం గారు కూడా నీకు చిన్న పని చెప్పారా, అది చేయగల సమర్థుడివి నువ్వేనంట.
చెప్పు, చెయ్యా కాల మడ్ర.
అంత పెద్ద పని కాదులేవో. మన ఇంజనీర్ భానోజీరావు గారు లేరు, ఆయనతో ఈ పైల మీద ఒక సన్న సంతకం పొడిపించు.
ఇలాంటి చిన్న పనులకెళ్తే ఈ కళ్ళు దాసు ప్రెస్టేజ్ ఏమైపోద్ది. అరే బచ్చా, నువ్వు వెళ్ళి ఆ ఫైల్ మీద సంతకం పెట్టించురారా, నేనేడ మడ్ర పనిలో ఉంటా.
ఇదిగో వచ్చా. అట్టాగే నాయన. జం జమా సత్యం చనాకే.
ఏమైంది నీ ఇంటర్వ్యూ?
కొండకి పోయింది. రికమెండేషన్ రాజ్యం చేస్తున్నంత కాలం నా బోటి వాళ్ళు ఇలా రోడ్లు సర్వే చేయాల్సిందే. ఆ చీఫ్ ఇంజనీర్ కనిపిస్తే కాలర్ పట్టుకోవాలనుంది.
ఆహా, నాకు చీఫ్ ఇంజనీర్ గారి అడ్రస్ తెలుసు. నిజంగా కాలర్ పట్టుకుంటావా?
చూపించు, చెప్తాను.
ఏమిటి దౌర్జన్యం?
ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
ఏమిటిది?
సదానందం గారి బామ్మది రామచంద్రరావుకు ఉద్యోగం ఇచ్చే ఆర్డర్ కాగితాలు సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఇప్పుడు పెడతావా సంతకం?
నా ప్రాణం పోయినా సరే పెట్టను.
పెట్టవా?
నేను చేద్దాం అనుకున్న పని వేరే ఎవరో చేసేస్తున్నారు. పద పోదాం.
ఆయనే మా డాడీ. ఆశ్చర్యపడకుండా వెళ్ళి మా డాడీని కాపాడు. వెళ్ళు. Hello, police station.
Stop it! Arrest them.
Thank God. తమ్ముడు సమయానికి భార్గవ వచ్చి ఆదుకున్నాడు కానీ లేకపోతే ఆ దుర్మార్గులు బలవంతంగా నా చేత అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం పెట్టించేవారు.
మిస్టర్ భార్గవ, మా కుటుంబం మీకు ఎంతో రుణపడి ఉంటుంది.
మీ కుటుంబం కాదు, మీ డిపార్ట్మెంట్. వస్తా లత.
ఇంజనీర్ ఆఫీస్ లో వాక్యుద్ధం చేయడంలో తప్పులేదు కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంట?
అమ్మా
పక్కనే ఉన్నాను రా.
అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా? సినిమాలో విలన్లు ఫైట్ చేస్తారు చూడు, ఒక్క దెబ్బ తగలదు.
నాకు దెబ్బలు తగిలితే మీ అందరికి ఎగతాళిగా ఉంది.
కాపురం పెట్టు.
పెడతా పెడతా.
అమ్మా
పిలిచావా బాబు?
లేదు లేదు, ఈసారి అమ్మమ్మను పిలుచుకుంటారు,
అది బెటర్.
హలో.
అరే నువ్వా? లుంగి.
అదేమిటండి, అభినందించడానికి వస్తే అలా పారిపోతారేమిటి?
అర్ధనగరంగా ఉన్నారు కదా, అది కూడా మీరు లాగేస్తారేమో అని సిగ్గుపడ్డారు పాపం.
ఇలా రండి, ఇలా రండి. ముందుకు పట్టుకోండి.
ఏది పట్టుకోను? దండ?
ఈ కవర్ పట్టుకోండి. చప్పట్లు కొట్టండి అందరూ.
డబ్బులు ఉంటే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టట్లేదు జనం, మేము ఊరికి కొడతామేంటి?
మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను. చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయనకు ఉద్యోగం వచ్చింది. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్. శంకరం గారు, శంకరం గారు, చిన్న పనుంది, ఆయన వదిలిపెడతారా?
సారీ, మీరు కూడా వాటేసుకోవాలి కదా.
చిచి, అదేం కాదు, ఈ దండ వేయడం కోసం.
అదేమిటమ్మాయి మా వాడి మెడలో దండేశా? ఉద్యోగం వచ్చింది కదండి.
ఉద్యోగం వస్తే షేక్ అండ్ ఇవ్వాలి, పెళ్ళవుతే దండ వేయాలి. నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే?
అసలు నువ్వెవరు?
నీకు అర్థం పోగుడు.
ఓహో, ఆడపడుచా? అయితే వదిలేసాను పో. ఒరే భార్గవ, ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా.
ఏం చేయమంటావో చెప్పు, కన్న తల్లి ఆజ్ఞ శిరసా వహిస్తా.
అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మెడ నుంచి మూడు ముళ్ళు వేసాయి.
నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈశార పడబాకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడని.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడు పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
అలాగా? ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే, ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు లేరండి.
వెళ్ళండి.
ఏండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి? చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని పట్టుకున్నానా?
బాబు, మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద హీరో వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు.
పదా.
అది సరేగాని చిన్నబాబు, నాకు తెలవక అడుగుతా, మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయిందేటి?
అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి వర్ణానికి తిరిగిపోయింది.
అయ్యి బాబాయ్, ఆ ఎయిడ్స్ రోగం తీసుకురాలేదు కదా?
ఎయిడ్సా? అదేందయ్యా ప్రాణం తీసద్దా?
నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు, నోరు మూసుకుంటా.
అన్ను ఏంద్రట చిర్రుబుర్లాడుతా ఉన్నాడు?
ఏం లేదండి, ఒక ఇంజనీర్ని పైల మీద సంతకం పెట్టమంటే ఆడెట్లా
పెట్టకపోతే పింగుబాయ. అన్ను ఆ సంతకం అంత అవసరమా?
అవునరా, నువ్వు జీ పాపు. ఈ తూములు చూసావా?
చూసా.
జలగంగ ప్రాజెక్టు త్వరలో శాంక్షన్ అవుతుందన్న నమ్మకంతో కాంట్రాక్ట్ తీసుకుని ఒక కోటి రూపాయలు ఖర్చుతో వీటిని ఇక్కడ కొని పడేశాను.
పడెత్తే పడి ఉంటాయి కదా, దానికి ఏడుపు దేనికి?
ఇప్పుడు ఆ ఉద్యోగంలో కనుక మనోడు రాకపోతే ఈ తూముల తాలూకు కాంట్రాక్ట్ పైల మీద సంతకం చేయడు.
సంతకం చేయకపోతే మనం కోటి రూపాయలు మునిగిపోతాం రా.
అట్టగా అయితే ఆ ఇంజనీర్ గారి బ్యాటరీ ఈక్ చేయమంటావా?
అలా చేయడానికి ప్రయత్నిస్తేనే మన వాళ్ళందరినీ స్టేషన్లో మూయించేశాడు.
ఎవరు తాలూకు మనుషులు?
మా మనుషులే.
ఎవరు మీరు?
మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే, ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి, మీ పేరు తెలుసుకునే వచ్చాగా ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకుని తాగేస్తావు.
You shut up idiot. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్లా కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బకు దిగొత్తావు. దాసరే,
డబ్బు డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు, మేడలు కట్టొచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు. కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాహతున్న ధనవంతుడు ఇంకా పుట్టలేదు.
పుట్టకపోవచ్చు, కానీ మీకు పుట్టగతులుండవు.
పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చేవలకెలా అందించాలో బాగా తెలిసిన నాకు, నా పుట్టగతులు నాకు బాగా తెలుసు. Get out!
చిన్నబాబు గొడవద్దు, అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్లో తెలుద్దాం వీడి సంగతి. రండి.
అంతే.
రాఘవ, రాజా, రత్తయ్య, రంగయ్య అనే ఈ నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని, అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది. కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ నూట ఎనభై తొమ్మిది సెక్షన్ ప్రకారం రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Baby, baby, baby,
Latha, Latha, Latha,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా.
ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు గారు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
అన్నయ్య అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
అమ్మా అమ్మా అమ్మా. Doctor,
Don't worry, she will be all right.
All right సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయావు. మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు సార్?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి. ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
ఓకే.
నా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb.
ఎంత గాత్రమైనా పక్కన మనిషి ఉన్నారన్న సంగతి.
వదిలిపెట్టు లత, నిన్నే ఇటు పెట్టు. లత,
అంత స్ట్రాంగ్ కాబట్టే ఈ వింత నాటకం.
లత, నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే,
నెల్లూరు నెరజానిని. టైం అయిపోతుంది, పద వెళ్దాం పార్క్కి.
మరి బెడ్ మీద
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు మీకే బాగా తెలుసు, వెళ్ళండి వెళ్ళండి.
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో. అబ్బా.
Thank you, bye.
బాబా బాబా, ఏం Love.